Eroje pournami. ఈ pournami చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఈ pournami రోజు అంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు వీడియోలో చూపిస్తున్న విధంగా uppu ఒక్క రూపాయి తొమ్మిది లవంగాలతో ఈ చిన్న పరిహారం చేయండి. ఇంట్లో ఉన్న దరిద్రం ఒక్క నిమిషంలో తొలగిపోతుంది. లక్షలు కాదు కోట్ల రూపాయలు సంపాదిస్తారు. ఖచ్చితంగా ఈ పరిహారం బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ uppu అనేది ఎంతో శక్తిని కలిగి ఉంటుంది. మనం దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అంతేకాదు దొడ్డుప్పు నెగటివ్ ఎనర్జీని తీసేసుకుంటుంది. ఇక అలానే పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది. మనకు ఎప్పుడైనా చాలా మూడీగా ఉన్నప్పుడు కానీ, లేదా భయం భయంగా ఉన్నప్పుడు కానీ, లేదా ఏదైనా మనపై దుష్టశక్తి ఆవహించింది అన్నప్పుడు కానీ, లేదా మనం చేసే పనుల్లో ఏది విజయం కలగట్లేదు, మా చుట్టూ దరిద్రం బాగా ఉంది అనుకున్నప్పుడు కానీ, మీరు వెంటనే మీ యొక్క ఇంట్లోని ఒంట్లోని దరిద్రం తొలగిపోవాలి అంటే ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని తీసుకొని మీ రెండు గుప్పెట్లు పట్టుకొని ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా ఉండండి. అలా ఒక ఐదు నిమిషాలు మీ యొక్క అంటే ధ్యాస మొత్తం కూడా uppu పైన ఉంచండి. మీ కష్టాలు తొలగిపోవాలి అని అనుకుంటూ ఉండండి. అలా ఒక ఐదు నిమిషాలు పట్టి ఆ ఉప్పుని నీటిలో క వదిలేసి, లేదా ఇంట్లో ఏదైనా బకెట్లో కానీ అందులో నీటిలో కలిపివేసి ఆ బకెట్ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. అలానే ఈ pournami రోజు ఒక్క రూపాయి తొమ్మిది లవంగాలు పసుపు కుంకుమ ఉప్పుతో ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీ దరిద్రం అనేది ఇట్టే తొలగిపోతుంది. అయితే ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. పెద్ద సైజులో ఉండే ఒక మట్టి పాత్రను తీసుకోండి. దీనినే చిప్ప అని కూడా అంటూ ఉంటాము. ఇక అందులోనే దొడ్డుప్పుని పొయ్యండి. నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. ఖచ్చితంగా దొడ్డుప్పుని మాత్రమే పొయ్యండి. సన్నం uppu అనేది అస్సలు పనికిరాదు, అంటే సాల్ట్ పనికిరాదు. దొడ్డుప్పే మనకు మంచి రిజల్ట్ని ఇస్తుంది. తరువాత అందులోనే పువ్వుతో ఉన్న తొమ్మిది లవంగాలను తీసుకోండి. ఖచ్చితంగా లవంగాలకి పువ్వు అనేది ఉండాలి. పువ్వు లేని లవంగాలు వాడితే గనక ఎలాంటి ఉపయోగం ఉండదు. పువ్వుతో ఉన్న తొమ్మిది లవంగాలు uppu చుట్టూరా పెట్టండి. తరువాత అందులోనే మధ్యలో ముందుగా కుంకుమను వేయండి. అంటే ముందు పసుపు అయినా వేసుకోవచ్చు, లేదా కుంకుమ అయినా వేసుకోవచ్చు. అలా కుంకుమను వేసి పసుపుని కూడా వేసి దానిపైన ఒక రూపాయి కాయిన్ని ఉంచండి. మరి ఆ బౌల్ని ఎక్కడ అంటే ఆ చిప్పని ఎక్కడ పెట్టాలి అంటే ఆ చిప్పను ఈశాన్యం దిక్కున కానీ, లేదా వంటగదిలో గ్యాస్ స్టవ్ వెనకాల, మనం గ్యాస్ స్టవ్ వెనకాల కొన్ని వస్తువులు పెడుతూ ఉంటాం కదా శుభప్రదమైనటువంటివి, ఆ ప్రదేశంలో పెట్టి మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉన్న రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. ఎందుకంటే ఆ రూపాయి కాయిన్ అనేది పూర్తిగా నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఆ రూపాయి కాయి కాయిన్కి ఉన్న నెగిటివ్ మొత్తం తొలగిపోతుంది. కాబట్టి ఆ విధంగా చేయండి. అందులో ఉన్న లవంగాలను కాల్చివేయండి. అదేవిధంగా ఆ ఉప్పుని మాత్రం ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పోయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.